Palnadu జిల్లా Chilakaluripet పట్టణంలోని చౌత్రా సెంటర్ ఆర్యవైశ్య కళ్యాణ మండప ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు జులై 17 బుధవారం తొలి ఏకాదశి పండుగ సందర్భంగా స్వామివారికి వివిధ రకాల అభిషేకాలు, సుప్రభాత సేవ, అర్చన, స్వామివారికి విశేషంగా చందనాలంకారం, ప్రత్యేక పూజలు జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు పుసులూరి వెంకట రామకృష్ణాచార్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవార్లని, స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసినదిగా ఆయన కోరారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Shri వెంకటాచలాధీశం శ్రియాచాసుతవక్షదం సుతచేతసమందారం శ్రీనివాసగురుం భజే. భక్తులకు విజ్ఞప్తి, మన Chilakaluripet పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రేపు ఉదయం తొలి ఏకాదశి సందర్భంగా పర్వదినం సందర్భంగా స్వామివారికి ప్రాతకాలనే సుప్రభాత సేవ, తోమాల, అర్చనాది కార్యక్రమాలు రేపు ఉదయం 7 గంటల నుంచి సామూహికంగా మహిళలచే సాయంత్రం 7 గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం, తదుపరి స్వామివారికి విశేషంగా సహస్రనామ అర్చన, స్వామివారికి రేపు ఉదయం విశేషంగా చందనాలంకారం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీరమణ గోవింద, శ్రీరమణ గోవింద, తిరుకొండలవాడ తిరుకొండలవాడ శ్రీరమణ గోవింద. పురోహితం యజ్ఞస్య దేవవృత్తయో గోదానంద ప్రసాదనం
రేపేంటేనే
శ్రియకాంతాయ
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.